ఇక్కడ నిదర్శనం, నిలువెత్తు నిదర్శనం ఇక్కడ కృష్ణగౌడ్ గారు ఉన్నారు. ఆయనకి ఒక స్పైనల్ కార్డ్ ఆపరేషన్ జరిగి ఎనిమిది నెలలు బెడ్, కంప్లీట్ బెడ్ మీద ఉన్నారు. సో అట్లాంటి సిచ్యువేషన్ లో కూడా వెస్టీజ్ వ్యాపారాన్ని ఆయన స్టార్ట్ చేసి కొద్ది రోజులు నిర్మించిన తర్వాత ఆయన ఇన్కమ్ అనేది ఎక్కడికి పోలేదు. సో అదే సిచ్యువేషన్ లో మా డిపార్ట్మెంట్ లో ముప్పై మూడు మంది వరకు ఈరోజు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సో అలాంటి వాళ్ళకి ఒక్క రూపాయి ఇన్కమ్ కూడా రాలేదు. సో గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే సేవ్ చేసుకున్నారో వాళ్ళకి అదే ఇన్కమ్ వచ్చింది. కానీ ఇక్కడ వెస్టీజ్ లో కృష్ణగౌడ్ సార్కి యావరేజ్ ఇన్కమ్ ముప్పై ఐదు వేలు ఇన్కమ్ మెయింటైన్ అవుతుందండి. చూడండి, ఓన్లీ బేసిక్ లెవెల్ పిన్ లో ఉంటే ముప్పై ఐదు వేలు ఇన్కమ్ వస్తుంది. ఈ రోజు విజయవాడలో ఒక పర్సన్ ఈ రోజు భూమి మీద లేరు, క్రౌన్ డైరెక్టర్, కానీ వాళ్ళ అబ్బాయి మూడు లక్షల ఇన్కమ్ తీసుకుంటాడు. సో మీరు వెస్టీజ్ ఎందుకు నిర్మిస్తున్నామంటే ఇదే మాకు స్ట్రాంగ్ రీజన్. సో గట్టిగా నిర్ణయం తీసుకోండి. మేము ఎందుకు గవర్నమెంట్ జాబ్ ఉండి కూడా.